హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో మన ఇండియా స్టైల్ ఏంటంటే, ఎన్ని వంటకాలున్నా టీ అనేది డెఫినెట్గా రోజులో ఒక్కసారైనా డెఫినెట్గా తాగితేనే ఆ ఫుడ్ కానీ ఆ డే కానీ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నా చిన్న టీ స్టైల్ అనేది చూపించిపోతున్నాను. నేను రోజు రెగ్యులర్గా పెట్టుకునే చిన్న టీ ప్రాసెస్ ఇది. ఇక నేను ఒక బౌల్, ఒక స్పూన్ టీ పౌడర్, అదేవిధంగా పావు చెంచా దంచుకున్న అల్లం ముక్కనైతే తీసేసుకుంటున్నాను. అదేవిధంగా దీనిలోకి మూడు లవంగం గింజలు కూడా తీసేసుకుంటున్నాను. మనకి లవంగం కానీ అల్లం కానీ చాలా మంచి ఫ్లేవర్తో పాటు మంచి రుచిని కూడా ఇస్తుంది. అదేవిధంగా చిన్నగా కట్ చేసుకున్న రెండు దాల్చిన చెక్క. ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక నేను రెండు కప్పుల టీకి ఇక నేనైతే ఒక కప్పు దాకా వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. అదేవిధంగా దీనిలోకి రెండు దంచుకున్న యాలకులు కూడా తీసేసుకుని ఇక్కడ నేను టీ డికాషన్ అయితే ఇక్కడ మరిగించుకుంటున్నానండి. ఇక్కడ ఈ మరిగించుకునే ప్రాసెస్లో మనకి వాటర్ తీసుకున్న వాటర్ అనేది ఆ డికాషన్ మరగటానికి చక్కగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ నేను డికాషన్ మరిగాక దీనిలోకి రెండు చెంచాల షుగర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. దీనిలోకి నేను వన్ గ్లాస్ వాటర్ అనేది మనం టీ డికాషన్ అనేది మరగటానికి యూజ్ చేసుకున్నాం కదా, దీనిలోకి నేను టూ గ్లాసెస్ దాకా నార్మల్ మిల్కే తీసేసుకుంటున్నాను. మనకి రెగ్యులర్గా యూజ్ చేసుకునే మిల్క్ నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను టూ గ్లాసెస్ దాకా. ఇలా మిల్క్ తీసుకున్నాక చక్కగా ఒక్కసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకుంటే మనకి డికాషన్లో మొత్తం చక్కగా మిక్స్ అవుతుంది. మనం ఒక్క టూ మినిట్స్కే చక్కగా మనకి టీ కూడా మరిగిపోతుంది కదా. టీ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిపోతుంది కదా. ఈ ప్రిపేర్ అయ్యే ప్రాసెస్లో ఇలా మనకి టీ మరుగుతున్న ప్రాసెస్లోనే కొంచెం మీరు హోటల్ స్టైల్లో లాగా మనకి టీ అనేది కొంచెం చిక్కగా ఉండాలి అనుకుంటే కనుక దీనిలోకి వన్ స్పూన్ క్రీమ్ మిల్క్ అనేది యాడ్ చేసుకుంటే మనకి టీ అనేది కొంచెం చిక్కదనం అనేది వస్తుంది. క్రీమ్ మిల్క్ అవైలబుల్గా లేకపోతే కనుక నార్మల్గా మనం మిల్క్ పౌడర్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ మిల్క్ పౌడర్ని కొంచెం వాటర్లో కలిపి ఒక స్పూన్ దాకా మనం మిల్క్ పౌడర్ అనేది ఇలా టీ మరిగేటప్పుడు కనుక దానిలో యాడ్ చేసేసుకుంటే మనకి టీ అనేది కొంచెం చిక్కగా అనిపిస్తుంది. అదేవిధంగా దానికి మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. మీకు ఫైవ్ స్టార్ హోటల్లో మనకి టీ అనేది ఎంత చిక్కగా అదేవిధంగా మంచి ఫ్లేవర్గా ఉంటుందో అదే ఫ్లేవర్తో మనకి టీ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే వేడివేడి టీ చాలా బాగుంటుంది. ఇది నా చిన్న టీ ప్రాసెస్. మరి మీకు నచ్చితే ట్రై చేసి డెఫినెట్గా కామెంట్ చేయండి. Please like, share and.